Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్యా కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నమ్మకాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. రామాయణంలో సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాలు ఏ విధంగా ఉండాలో సుస్పష్టంగా రామాయణంలో వర్ణించడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యం గురించి ఎన్నో విశేషాలు మనకందించేందుకు మనతో పాటున్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ల రాజేంద్ర కుమార్ గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి. భారతీ కరుణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థం ఆశ్రయే. రామాయే రామభద్రాయే రామచంద్ర వేదసే రఘునాథాయ నాథాయ సీతాపతే నమః.
రామాయణ మహాకావ్యం గురించి ఎన్నో చక్కని విశేషాలను మాకు అందిస్తూ ఉన్నారండి. మరి అందులో భాగంగానే గత ఎపిసోడ్లో అరణ్యవాసానికి అంటే చిత్రకూట పర్వతం వరకు చేరుకున్నటువంటి సీతారామ లక్ష్మణులను వెతుక్కుంటూ వెళ్ళిన భరతుడు అసలు అక్కడికి చేరుకోగానే ఏం జరిగింది, దానికి సంబంధించిన విశేషాలను గత ఎపిసోడ్లో అందించారు. అసలు భరతుడు శ్రీరామచంద్రమూర్తిని ఎక్కడ దర్శించుకున్నారు?
భరద్వాజ మహర్షి దగ్గర వారు ఎక్కడున్నారు ఇవన్నీ తెలుసుకున్నాకండి వీరు ఎంతో కష్టాలతో కూడుకొని ఆ చిత్రకూట పర్వతం దగ్గరికి వస్తారు. చిత్రకూట పర్వతం దగ్గరకు వచ్చినాక కూడా మందాకిని నది దగ్గర ఆగిన తర్వాత, మందాకిని నది ఎలా ఉంటుందంటే చిత్రకూట పర్వతానికి ఉత్తరం దిక్కుగా ఉంటుంది, మందాకిని నదికి దక్షిణ దిక్కుగా చిత్రకూట పర్వతం ఉంటుంది. అయితే వీళ్ళు ఇక్కడ ఎక్కడ వెతకాలి, ఏం చేయాలనుకుంటున్న సమయంలో ఆ కొండపై నుంచి చిన్నగా ఏదో పొగ పోతూ ఉంటుంది. అప్పుడు వశిష్ఠ మహర్షి అంటాడు, భరత, బహుశా రాముడు అక్కడ ఉండాలి, పర్ణశాలలో ఆ పొగ రావడము, లేదా అక్కడ ఋషులు ఏదైనా హోమం కానీ యజ్ఞం కానీ చేస్తుండాలి, మనం అక్కడికి వెళ్తే తెలుస్తుంది అనేటప్పటికి వెంటనే భరతుడు ఏం చేస్తాడంటే అందరినీ తీసుకొని వెళ్ళడం ఎందుకని చెప్పేసి అందరిని అక్కడే ఆపేసేసి వశిష్ఠ మహర్షి, భరతుడు, శత్రుఘ్నుడు ముగ్గురు పెద్ద పెద్ద అడుగులు వేస్తూ పరిగెత్తుతుంటారు కొండపైకి. అంటే తొందరగా చూడాలి, నా రాముడు అక్కడ ఉన్నాడా ఉన్నాడా అని చెప్పేసి. అక్కడ కొండపైకి ఆ చిత్రకూట పర్వతాన్ని దగ్గర చేరేటప్పటికి రామచంద్రమూర్తి అక్కడ వనవాసంలో ఉంటాడు. పర్ణశాల దగ్గర అరుగుపైననేమో సీతమ్మ వారు కూర్చొని ఉంటుంది, ఈ పక్కన ఒక చెట్టు దగ్గరనేమో రాముడు కూర్చొని ఉంటాడు. లక్ష్మణుడు వీళ్ళకి కనబడాడు. కనబడబట్టప్పటికీ ఈ భరతుడు రాముడిని చూసిన సంతోషంతో ఏడుపు వస్తుంది. ఆ యొక్క వనవాసంలో ఉన్న ఆ వస్త్రాలు వేసుకొని జడలు కట్టుకున్న ఈ ఇల్లు, జడ తల కురులు సీతమ్మ వారు ఆ లక్ష్మణుడు చూసేటప్పటికీ నా వల్ల నా అన్న ఇంత కష్టాలు పడుతున్నాడే అని చెప్పేసి దుఃఖంతో అన్నా అని పరిగెత్తుకొని పోతాడు. పరిగెత్తుకొని పోతే అతని కళ్ళల్లోకి నీళ్లు కారుతుంటే ఏమీ కనబడదు, అక్కడ ఎదురుగా ఏముందో తెలియదు. వెళ్ళి టపేల్ మన కింద పడిపోతాడు. ఆ మాట విన్న వెంటనే రాముడు చూసి భరతుడు వచ్చాడని చెప్పేసి దగ్గరకు వచ్చి పైకి లేపి, భరత ఇదేంటిది నువ్వు ఈ వేషంలో ఉన్నావు, ఇలా వచ్చావు అని చెప్పి దగ్గర తీసుకొని తన తొడపైన కూర్చోబెట్టుకుంటాడు. ఈ నలుగురు అన్నదమ్ములలో నుండి మహాసున్నితంగా ఉండే వ్యక్తి భరతుడు. చిన్నప్పుడు కూడా అతనికి వస్త్రాలు ఏదన్నా ఇస్తే అది ఎట్లా అంటే కొద్దిగా లావున్నది వేస్తే కూడా దశరథ మహారాజు ఒప్పుకునేవాడు కాదు. ఎందుకంటే అతను చాలా సున్నితంగా ఉండేవాడు. సన్నటిది పట్టులో ఉన్న వస్త్రాలు మాత్రమే వేసేవారు. కురులు గుంగుర్లు తిరుగుతున్న వెంట్రుకలతో ఉండేవాడు, చూడముచ్చటగా ఉండేవాడు. అయితే ఏ పని కూడా అంటే బరువు ఎత్తడం లాంటి ఇట్లాంటి చేసేవాడు కాదు. అదే రాముడు లక్ష్మణుడు ఏ విధంగా నేను ఉండేవారు. అలా చూసేటప్పటికి రాముడు కూర్చోబెట్టుకొని, భరత ఏంటిది నువ్వు ఇలా వచ్చావు, ఈ రావడానికి కారణం ఏంటిది, నువ్వు ఇలా ఉన్నావేంటిది అని చెప్పి నాన్నగారు క్షేమమేనా అని అడుగుతాడు. రాముడికి అర్థమవుతుంది ఈ వేషంలో వచ్చాడంటే నాన్నగారు లేరని చెప్పేసి. అయినా కానీ భరతుడి నుంచి నోటి నుంచే వినాలి కనుక నాన్నగారు క్షేమమే కదా, నువ్వు ఇలా రావచ్చా అని చెప్పి తిరిగి చూసేటప్పటికి వశిష్ఠ మహర్షి తర్వాత శత్రుఘ్నుడు ఉండేటప్పటికి రాముడు లేచి వశిష్ఠ మహర్షికి సాష్టాంగ నమస్కారాలు చేసి, గురుదేవా మీరు వచ్చి ఇక్కడ కూర్చోండి అని కూర్చోబెట్టుకుంటాడు. కూర్చోబెట్టుకొని భరతుడిని చూసేటప్పటికి ఎప్పుడైతే భరతుడు ఈ విధంగా ఉండేటప్పటికి నాన్నగారు ఎలా ఉన్నారు, శత్రువులు ఎవరైనా వచ్చారా, నువ్వు ఇలా రావడానికి కారణం ఏంటిది, రాజ్యం బాగానే ఉంది కదా, మన తల్లులైన కౌసల్య సుమిత్ర కైకేయి అందరూ బాగున్నారు కదా, అసలు ఎందుకు వచ్చావు నువ్వు అని చెప్పి తను ఆతృతతో అడుగుతున్నాడు. భరతుడి వేషం చూస్తే తనకు అర్థమవుతుంది ఏంటంటే దశరథ మహారాజు కాలం చెందినట్టున్నాడు, ఒకవేళ కాలం చెందకపోతే భరతుడు వచ్చేవాడు కాదు, దశరథ మహారాజు కూడా వచ్చేవాడు అని చెప్పి ఆలోచిస్తుంటే ఆ ఆలోచనల నుండి భరతుడిని ప్రశ్నిస్తుంటే భరతుడేమో ఏడుస్తూ ఉన్నాడు. ఒక పక్కనేమో తండ్రి గారు పోయారు, ఒక పక్కన తండ్రి లాంటి అన్ననేమో ఈ అడవిలో ఇన్ని కష్టాలు పడుతున్నాడు అని చెప్పేసి తను ఎక్కిలు పడి ఏడుస్తుంటే ఇతన్ని సముదాయించి అసలు ఏంటిదో కనుక్కుందామని చెప్పి అడిగేటప్పటికి భరతుడు అప్పుడు చెప్తాడు, అన్నా నువ్వు వచ్చేసిన తర్వాత నీ గురించి ఆలోచిస్తూ రామా రామ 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 అంటూ తిరిగి రాని లోకాలకు నాన్నగారు వెళ్ళిపోయారు అనేటప్పటికీ రాముడు గుండె పగిలిపోతుంది అనమాట.
అయితే అసలు ఈ మరణ వార్త విన్నటువంటి శ్రీరాముడు ఎలా స్పందించారండి?
ఎప్పుడైతే వెంటనే భరతుడు చెప్పిన వెంటనే నాన్నగారు అని చెప్పేసి గట్టిగా అడిగి మూర్చపడిపోతాడు రాముడు. ఇంకా నేను ఎక్కడికి రావాలి, నేను ఎందుకు రావాలి అయోధ్యలో, నా తండ్రి లేని అయోధ్యకు నేను ఎందుకు వస్తాను, మంచి విషయాలు చెప్పి గురువులాగా నాకు బోధించే నా తండ్రి లేనప్పుడు నాకెందుకు ఈ అయోధ్య, నేను ఇక్కడే ఉంటానని చెప్పేసి ఏడుస్తూ ఏడుస్తూ సీతమ్మ వారి దిక్కు చూసుకుంటూ చెప్తాడు, సీత ఇంకా నీకు మామగారు లేరు అంటాడు. అని ఇట్లా వెనక్కి తిరిగి చూసేటప్పుడు లక్ష్మణుడు కనబడితే లక్ష్మణుడి దగ్గర పిలుచుకొని, లక్ష్మణ నాన్నగారు లేరయ్యా, ఇంకా మన జీవితాలు ఎందుకు, మనం ఎందుకు పుట్టి ఎందుకు ఉపయోగము అని చెప్పి కింద పడి ఏడుస్తుంటుంటే భరతుడు అంటాడనమాట, నా అన్నగారు నాన్నగారు వెళ్ళిపోయి ఇన్ని రోజులు అయిపోయింది, నాన్నగారికి మేము అంత్యేష్టి కార్యక్రమాలన్నీ చేశాము, కానీ ప్రియపుత్రుడైన నువ్వు తర్పణము పిండ ప్రదానాలు చేయకపోతే తనకు సంతోషంగా ఉండదు, ముందు నువ్వు అది చెయ్యి అంటాడనమాట. అనేటప్పటికీ ఇంకా రాముడు ఏం చేస్తాడంటే అక్కడికేంచి మళ్ళీ కిందికి వచ్చి ఆ మందాకిని నది దగ్గర తండ్రికి తర్పణము పిండ ప్రదానాలు చేస్తాడు. పిండ ప్రదానాలు దేంతో చేస్తాడంటే అండి, రాముడు అక్కడ ఉండి ఏం తింటున్నాడు? గారపిండి, తర్వాత కందమూల ఫలాలు, రేగి పండ్లే. వాళ్ళకు వంటలు లేవు, ఏం లేవు. తను ఆ గారపిండితోటే ఆ రేగి పండ్లతోటే తండ్రికి పిండ ప్రదానాలు చేసి తర్వాత తర్పణం వదిలేస్తాడు. అయితే ఇక్కడ మనకు ఒక నానుడు ఉన్నది. ఇప్పుడు మనం కలియుగంలో అనుకోండి, ఇప్పుడున్న పరిస్థితులలో తండ్రి గారికి ఇష్టమైన వంటలు వండి ఆ రోజు చేస్తారు, ఆబ్దికం రోజు. కానీ తండ్రి గారికి ఇష్టమైన అని చెప్పి నీకు శక్తికి మించింది చేయకూడదు అంటారు. నువ్వు ఏమి తింటావో అది మాత్రమే తండ్రికి నైవేద్యం కింద పెట్టాలంటారు. ఇప్పుడు రాముడు అక్కడ తింటుంది ఏంది? రేగి పండ్లు, గారెపిండి. అందు గురించి వీటితోటి చేసి పైకి మళ్ళీ ఆ చిత్రకూట పర్వతానికి పైకి వస్తారు. గుండెలు బాదుకొని ఏడుస్తుంటాడు, నాన్న లేనిది నా జీవితం ఎందుకు, నాకు ఎవరు మంచి విషయాలు చెప్తారు, నాకు అయోధ్య ఎందుకు, ఇంకా నాకు ఎవరు ఉన్నారు, ఎవరు లేరని ఏడుస్తూ ఉంటాడు. అంత లోపల ఇవన్నీ చూసేటప్పటికి ఈ ఏడుపు విని రాముడు లక్ష్మణుడు ఏడుపు వినేటప్పటికి కింద ఉన్న కౌసల్య, సుమిత్ర, తర్వాత పుర ప్రజలు, సైనికులు వీళ్ళందరూ కూడా ఏమనుకుంటారంటే వీళ్ళందరూ కూడా రాముడు కనబడుతుంటున్నాడు, అందు గురించి ఏడుపులు వస్తున్నాయని చెప్పి వీళ్ళందరూ పైకి వెళ్తుంటారు. వెళ్తుంటే ఆ నది పక్కన అక్కడే అప్పుడే ఆ గారపిండి తర్వాత రేగిపండ్లతోటి ఏవైతే పిండ ప్రదానాలు చేశారో ఆ కాకి వచ్చి ముట్టుకోవడానికి అది చూసి కౌసల్య ఏడుస్తుంది, నా రాముడు ఇవి తింటున్నట్టున్నాడు, ఎందుకంటే ఎవరు మనం ఏది తింటామో దాంతోటే తండ్రికి పిండ ప్రదానాలు చేయాలి కనుక నా రాముడికి ఎంత కష్టం వచ్చిందని చెప్పి సుమిత్రతో అంటది. సుమిత్ర, అంత పైన ఎక్కడో ఉన్న రాముడి కొరకు లక్ష్మణుడు ఇక్కడికేంచే ఈ నది నుంచే నీరు తీసుకెళ్తున్నట్టున్నాడు, ఇద్దరు పిల్లలు ఇంత కష్టపడుతున్నారు అని చెప్పి వాళ్ళు కూడా పైకి వెళ్తారనమాట.
ఆ తర్వాత భరతుడు శ్రీరాముడి మధ్య సంభాషణ ఎలా జరిగిందండి?
కూర్చుంటారండి. కూర్చున్న తర్వాత ఇంకా రాముడికి అర్థమవుతుంది, వీళ్ళందరూ ఇంతమంది వచ్చారంటే నన్ను తీసుకెళ్ళడానికే అని రాముడు ఏం చేస్తాడంటే భరతుడితో అంటాడు, భరత నువ్వు రాజ్యం ఎలా పాలిస్తున్నావు అని చెప్పి. ఇక్కడ అండి అంటే పొలిటికల్ సైన్స్ అంటారు కదా, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ అంటారు. ఒక రాజ్యం ఎలా ఉండాలి, ఆ రాజ్యంలో రాజు పాత్ర ఏంది. అయితే మనం ఇక్కడ ఆలోచించాల్సింది రాముడు చెప్పేదంతా కూడా ఒక రాజ్యం కొరకు అయితే మనకు అనుమానం వస్తుంది, ఏమండి ఇప్పుడు రాజ్యాలు ఉన్నాయా అని చెప్పేసి. అంటే ఒక ముఖ్యమంత్రి ఉండొచ్చు, ఒక ప్రధానమంత్రి ఉండొచ్చు, లేదా అంతెందుకండి ఒక ఊర్లో ఒక పంచాయతీ, ఆ పంచాయతీలో సర్పంచ్ కూడా ఒక రాజు లాంటి వాడు. ఇదన్నీ ఎందుకండి అనుకుంటే మనం ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది, ఆర్గనైజేషన్లో ఒక మేనేజింగ్ డైరెక్టరే కావచ్చు, ఒక చైర్మనే కావచ్చు, అతను కూడా ఒక రాజు లాంటి వ్యక్తి. అవన్నీ ఎందుకు అనుకుంటే ఒక ఇంట్లో తండ్రి రాజు, తల్లి రాజు, వాళ్ళ పాత్రలు ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలని చెప్పి రాముడు భరతుడికి రాజ్యాన్ని ఎలా ఎలా నువ్వు పాలించాలని చెప్తున్నాడు. భరత, నువ్వు ఎలా ఉన్నావు, ఏంటిది, ప్రజలందరూ ఎలా ఉన్నారు, సుఖంగా ఉన్నారా, ప్రజలు పన్నులు కడుతున్నారా అని అడుగుతాడు. ఎందుకంటే పన్నులు కడితేనే రాజ్యం యాక్టివిటీ, డెవలప్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు మనకు ప్రభుత్వం ఉందండి, ప్రభుత్వానికి పన్నులు లేకపోతే ఏమవుతుంది, రోడ్లు వేయలేరు, తర్వాత మనకు వాటర్ కనెక్షన్ ఇవ్వలేరు, ఏవి చేయలేరు. అదేవిధంగా రాముడు అడుగుతాడనమాట, నువ్వు పన్నులు కడుతున్నారా ప్రజలు అని అడుగుతాడు. కడుతున్నారన్నా అంటాడు. అన్నాక నువ్వు మంత్రులతోటి ఎప్పుడు సమాలోచన చేస్తున్నావు అని చెప్పి రాముడికి భరతుడికి చెప్తాడు. భరత, ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడైనా సరే తెల్లవారుజామున నువ్వు ముందు ఒక్క నిమిషం ఆలోచించుకోవాలి, ఈ రోజు నేనేం చేయాలి అని చెప్పి ఆలోచించి తర్వాత ఆ సమయంలోనే మంత్రులతోటి నువ్వు సంప్రదింపులు జరపాలి. ఏ విధంగా ఇది నేను చేయాలనుకుంటున్నాను, మీ అభిప్రాయం ఏంది, ఈ అభిప్రాయం ప్రకారం మనం చేస్తే రాజ్యంలో ఎవరికైనా కష్టం ఉంటుందా నష్టం ఉంటుందా అని అంటాడు. అన్నాక రాముడు ఇంకొక మాట చెప్తాడు, ఏ రాజ్యంలో అయినా సరే ఏ రాజైనా కానీ 6% పన్ను తీసుకున్నప్పుడు ఏ ఒక్క ప్రజకు కూడా కంటిలో నీరు రాకూడదు, అంత సుఖంగా పెట్టాల్సిన బాధ్యత రాజు పైన రాజ్యం పైన ఉందంటాడు. అంతేకాకుండా ఇంకొక మాట అంటాడు, ఏమనంటే కోశాగారంలో మన దగ్గర డబ్బు ఎంత ఉంది అక్కడ అంటే, కోశాగారం అంటే ఏంటంటే ఫైనాన్స్. నీ డబ్బు అప్పు కన్నా ఎక్కువ నీ దగ్గర ఉండాలి. అప్పు ఎక్కువ ఉండి డబ్బు తక్కువ ఉందనుకోండి ప్రాబ్లం వస్తుంది. అంటే అది రాజ్యానికే కావచ్చు, లేదా ఒక స్టేట్కే కావచ్చు, ఒక ఇంట్లోనే కావచ్చు. ఒక ఇల్లు ఉందనుకోండి, ఇన్కమ్ 10,000 ఉండి అప్పు 20,000 ఉందనుకోండి, ఆ ఇంట్లో గందరగోళ పరిస్థితులు ఏర్పడతాయి. అట్లాగే రాజ్యం కూడా అంతే అంటాడు. అది కాకుండా ఇంకొకటి ఏమంటాడంటే రాముడు చెప్తాడు, భరత నువ్వు ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, సైనికులు అంటే ఫ్రంట్ లైన్లో ఉంటారు చూడండి. ఇప్పుడు సేనాధిపతి వెనుకొస్తుంటాడు, ముందు పోయి యుద్ధం చేస్తుంటారు కదా. మనం ఇప్పుడు మొన్ననే మనం వార్ అయింది, వారిలో సోల్జర్స్ ఉంటారు కదా, ఫస్ట్ సోల్జర్స్ ఉంటారు, సోల్జర్స్ తర్వాత నెక్స్ట్ ఆఫీసర్స్ ఉంటారు. ఆ సోల్జర్స్కు అంటే ఆ సైనికులకు సమయం తప్పకుండా ఆన్ టైం నువ్వు శాలరీస్ ఇస్తున్నావా లేదా అని అడుగుతాడు రాముడు. అంటే మీరు అర్థం చేసుకోండి, ఆ కాలంలో ఒక ఆర్గనైజేషన్ రన్ చేయాలంటే, ఒక రాజ్యం నడవాలంటే రాముడు ఏ విధంగా చెప్తున్నాడు అంటే, ఎందుకండి సైనికులకు సమయానికి మనం డబ్బులు జీతం ఇవ్వాలంటే, నువ్వు సమయానికి జీతం ఇవ్వాలనుకోండి, ఎప్పుడైనా శత్రురాజు యుద్ధం ప్రకటించినప్పుడు వచ్చినప్పుడు వీడు ఏమనుకుంటాడు, అసలు ఎందుకు మనం యుద్ధం చేయాలి, మనకు టైంకే జీతం ఇవ్వడు ఇతను అని తిరగబడతారని రాముడు చెప్తాడు. వాళ్ళు తిరగబడకుండా ఉండాలంటే ముఖ్యంగా నువ్వు వాళ్ళకు సమయానుకూలంగా వాళ్ళకి ఇవ్వాల్సిన జీతాలు ఇవ్వంటాడు. ఆ తర్వాత ఇంకొకటి ఏం చెప్తాడంటే అండి, ఇప్పుడు ఈ కాలంలో కూడా మనం కూడా చేస్తుంటాం, ఎన్ని ఒక ఆర్గనైజేషన్లో మనం కొందరిని రిక్రూట్ చేసుకుంటాం, మేనేజర్లను ఇంకెవరినో రిక్రూట్ చేసుకున్నప్పుడు మనం ఏం చేస్తాం, రెఫరెన్సెస్ అడుగుతాం. రెఫరెన్సెస్ ఏంటంటే, ఇప్పుడు మీరే ఒక ఇంటర్వ్యూకి వెళ్ళారనుకోండి, మీరు అక్కడ 2 రెఫరెన్సెస్ రాస్తారు, ఎవరిదో పేరు. అప్పుడు ఏం చేస్తారు, ఆ కంపెనీ వాళ్ళు వాళ్ళిద్దరికి ఫోన్ చేసి, ఏమండి పలానా అమ్మాయి మా దగ్గరికి ఇంటర్వ్యూకి వచ్చింది, ఆ అమ్మాయి ఎలాంటిదని చెప్పి అడుగుతారు. ఆ రాముడు ఆ కాలంలోనే చెప్పాడు, నువ్వు ఎవరినైనా మా ముఖ్యమైన పదవులలో తీసుకుంటున్నప్పుడు వాళ్ళ గురించి నువ్వు ఎవరికి తెలియకుండా సమాచారం తెప్పించుకుంటున్నావా లేదా అని. ఎందుకంటే అతను మంచివాడు కాక జాయిన్ అయ్యాడు అనుకోండి, వీళ్ళకే ఇబ్బంది పడిపోతుంది.
అవును.
ఆ విధంగా రాముడు ప్రతి చిన్న విషయం చెప్తుంటాడు, ప్రతి చిన్న విషయం చెప్తుంటాడు, రాజ్యం అంతా ఎలా ఉండాలి. తర్వాత ఇంకొక మాట కూడా అంటాడు, అంటే ఇది కొద్దిగా కాంట్రవర్సీగా అనిపించవచ్చు, అన్ని విషయాలు స్త్రీలకు చెప్పొద్దు అంటాడు. అంటే స్త్రీలు ఏమవుతుంది అంటే వాళ్ళకి తెలిసి తెలియక పక్కోళ్ళకి చెప్తారు, ఆ పక్కోళ్ళు ఇంకొకరు చెప్తారు. ఆ సీక్రెసీ అనేది ఉండదు. నువ్వు సీక్రెసీ అనేది ఏది కూడా రహస్యమైన విషయాలన్నీ కూడా నువ్వు అందరితోటి చేయకూడదు. తర్వాత నువ్వు ఏది చేస్తావో అది మాత్రమే చెప్పు, అది కాకుండా అనవసరమైన విషయాలు మాట్లాడకూడదు. రాజు అనేవాడు ఎలా ఉండాలి, ఎప్పుడు నిద్రపోవాలి, ఎప్పుడు మేల్కోవాలి, మేల్కొన్నప్పుడు ఒక్కడిగా నువ్వేం ఆలోచించాలి, ఇవన్నీ రాజ్యానికి కావాల్సిన రాజుకు కావాల్సిన అన్నీ చెప్తుంటే భరతుడు విని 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 అంటాడు, అన్నా ఇవన్నీ నాకు ఎందుకు చెప్తున్నావు అంటాడు. అంటే నువ్వు అయోధ్యకు రాజు కదా అంటే, కాదు నేను, నువ్వు రాజువు, నువ్వు వెనక్కి రావాలంటాడు. అంటే నేను వెనక్కి రాను, నాన్నగారి కోరిక ఏంటంటే నువ్వు అయోధ్యను వేలాలి, నేను అరణ్యంలో ఉండాలంటాడు. అంటే అతను ఏమంటాడంటే, సరే నువ్వు అంటున్నావు కదా, నాన్నగారు కొరకు నువ్వు వచ్చావు, నాన్నగారు చనిపోయారు, నాన్నగారు నాకు రాజ్యం ఇచ్చారు, నాకు ఈ రాజ్యం వద్దు, నేను నీకే ఇచ్చేస్తాను, నువ్వు పాలించు అంటాడు. అంటే ఇక్కడ మనం ఇంతకుముందు అయోధ్యకాండ మొదలుపెట్టినప్పుడే అన్నాం, ధర్మానికి ధర్మానికి సంఘర్షణ. భరతుడు చెప్పేది ధర్మమే, రాముడు చెప్పేది ధర్మమే. ఈ ధర్మానికి ధర్మానికి సంఘర్షణ అవుతుంటే రాముడు అంటాడు, అదేలా కుదురుతుంది, మనం మార్పు చేయొచ్చా? నాన్నగారు చనిపోయారు కనుక ఇప్పుడు మార్పు చేస్తామా? సరే నాన్నగారు బ్రతుకుని ఉంటే అప్పుడు నువ్వేం చేసేవాడు, నువ్వు వచ్చి మాట చెప్పేవాడువా? చెప్పేవాడే కాదు. నాన్నగారు చనిపోయినంత మాత్రం నువ్వు ఇలా చెప్తావా? అది మనం మార్పు చేయాల్సిన అవసరం లేదు, నేను ఇక్కడే ఉండాలి, నువ్వు అక్కడే ఉండాలి అంటాడు. అని అంటుంటే కూడా భరతుడు వినడు, లేదు నువ్వు రావాల్సిందే అంటాడు. అంటున్న సమయంలో అక్కడ ఒక మంత్రి లాంటి వ్యక్తి ఉంటాడండి. అతను రాముడితో అంటాడనమాట, ఏమనండి, రామ నాకు అర్థమైతే లేదు, అసలు నువ్వేంటిది, నువ్వు ఎందుకు రానంటున్నావు? దశరథుడు మహారాజుకు మాట ఇచ్చానంటావు. అతను దశరథ మహారాజు నీకు జన్మిస్తున్నాడని చెప్పి అనుకొని జన్మించిండా? లేదు, భార్యాభర్తల కలయికలో నువ్వు పుట్టావు అంతే. నువ్వు మాట ఇచ్చాను మాట ఇచ్చాను అంటావు, తండ్రికి తర్పణం ఇచ్చే విషయం చెప్తావు, పిండ ప్రదానం గురించి చెప్తావు. అంటే ఎక్కడో లోకాల్లో ఉన్నప్పుడు ఇక్కడ నువ్వు పిండ ప్రదానం చేస్తే ఆయన ఆకలి తీరుతుందా? ఒకవేళ అతనికి ఆకలి అక్కడ తీరితే విదేశాలకు పోయిన వాడి పేరు మీద కూడా మనం ఇక్కడ పిండ ప్రదానం చేస్తే వాడు ఆకలి తీరుతుందా? అని ఇవన్నీ నాస్తికమైన మాటలు మాట్లాడుతుంటే రాముడికి కోపం రాదు. కానీ అతను విని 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 ఏమంటాడంటే అతనితో అంటాడు, నువ్వు చెప్పేది అంతా కూడా నిజమే, కానీ ఇది ధర్మం కాదు. నాకు జన్మ ఇచ్చింది నా తండ్రి, అంటే తన సుఖం కొరకు నాకు జన్మ ఇచ్చిండని నేను ఎందుకంటాను అనుకుంటాను? నా దశరథ మహారాజు కౌసల్యమాత గర్భంలో నేను జన్మించాను కనుకనే నాకు ఇన్ని మంచి బుద్ధులు వచ్చినాయి. వారి గర్భంలో పుట్టాను కనుకనే విశ్వామిత్రుడి దగ్గర నేను శిష్యరికం చేశాను. వారి గర్భంలో పుట్టాను కనుకనే వశిష్ఠ మహర్షి దగ్గర విద్య నేర్చుకున్నాను. నువ్వు ఎట్లంటావు నాకు తల్లిదండ్రులకు సంబంధం లేదని చెప్పేసి, అసలు నిన్ను ఎవరు ఉద్యోగంలో పెట్టారన్నంత కోపానికి వచ్చేస్తాడు. ఆ మాట అనేటప్పటికీ వశిష్ఠ మహర్షికి కోపం, వెంటనే అర్థమవుతుంది, వీడిని ఉద్యోగంలోకి తీసేయమని చెప్తాడేమో రాముడు, లేదా రాముడి కోపం వచ్చింది కనుక భరతుడు తీసేస్తాడేమని చెప్పేసి అతను మధ్యలో వచ్చి, లేదు రామ, అతను నాస్తికుడు కాదు, కానీ నీ మనసు మారాలని చెప్పేసి అనుకుంటున్నాడు, అందుగురించే తను ఆ మాట అన్నాడు అని చెప్పి అతన్ని పక్కన పెడతాడు, లేకపోతే అతను ఉద్యోగం పోతుంది అని చెప్పేసి. అతను కూడా ఏమంటాడంటే, రామా నేను నిజంగా అట్లా అనలేదు, ఎందుకంటే నువ్వు రావాలన్న భావనతోటే మేము అన్నాము అంటాడు. అన్నాక వీళ్ళు ఇలా ఉంటుంటే ఏం చేస్తాడంటే భరతుడు వెంటనే ఏం చేస్తాడంటే, అన్నా నువ్వు రానంటున్నావు అని చెప్పి అక్కడ ఒక దర్భ తీసుకొని దర్భ ఇలా పెట్టేస్తాడు. పెట్టి దాని మీద పడుకుంటాడు. నువ్వు వచ్చే వరకు నేను లేవను అంటాడు. నేను వచ్చే వరకు లేవను, తర్వాత నువ్వు వస్తేనే లేస్తాను అంటాడు. అంటే రాముడు అంటాడు, భరత నువ్వు క్షత్రియుడివేనా? క్షత్రియుడు ఎవరని ఈ పని చేస్తాడా? ఓ బ్రాహ్మణుడు చేస్తాడు, నువ్వు చేయకూడదు. తర్వాత ఏంది, అప్పిచ్చిన వాడి దగ్గర ఇట్లాంటివి చేస్తారు, నువ్వు డబ్బులు ఇచ్చే వరకు నేను లేవనని చెప్పేసి. కానీ నువ్వు నాన్నగారి యొక్క ఆత్మశాంతికి విరుద్ధంగా నువ్వు ప్రవర్తిస్తున్నావు అని చెప్పి అంటాడు. నాన్నగారు ఏమన్నారు? నాన్నగారు మాటను మనం నిలబెట్టాల్సిన బాధ్యత కొడుకుల మీద ఉందా, ఎవరి మీద ఉంది అని చెప్పి అప్పుడు చెప్తాడనమాట. పుత్రుడే పుత్రలోకంలో తండ్రికి ఏవన్నా ఉంటే దాన్ని తర్పణము, తర్వాత ఆబ్దికం రోజే అతనికి అవన్నీ అందించి తన్ని తప్పించి స్వర్గలోకానికి పంపిస్తాడు. అట్లాంటిది నాన్నగారు చెప్పిన మాట నన్ను తునకరించమంటావా? నేను తునకరించను అంటాడు. వీళ్ళిద్దరు ఇదే విధంగా ఇది చేస్తుంటే భరతుడు అక్కడ ఉన్న ఋషులందరూ కూడా, ఆ చిత్రకూట పర్వతంలో ఉన్న ఋషులందరూ కూడా అక్కడికి వస్తారనమాట. వాళ్ళందరూ వీళ్ళ సంవాదాన్ని అంతా వింటుంటే వాళ్ళు ఏమనుకుంటారంటే, నిజంగా అదృష్టవంతుడండి దశరథ మహారాజు, ఎలాంటి కుమారులు పుట్టారు వీళ్ళకు. ఈ కుమారులు ఒకరు తండ్రి మాట నిలబెట్టాలంటున్నారు, ఒకరేమో తండ్రి మాటను తప్పించైనా అన్నను రాజును చేయాలనుకుంటున్నారు. ఇలాంటి కొడుకులను కన్నా అతను ధర్మాత్ముడండి, ఇంకా రాముడు వెళ్ళడని చెప్పి వీళ్ళకి వెళ్ళిపోతాడు. ఈ వచ్చిన ప్రజలందరూ కూడా ఇంతవరకు భరతుడు మాట్లాడుతుంటే వాళ్ళ మనసులో ఒక ఆశ ఉండే, రాముడు వస్తాడేమో అని చెప్పేసి. ఆ ప్రజలందరూ కూడా ఇప్పుడు ఏమనుకుంటున్నారు అంటే, ఇంకా రాముడు రాడేమో అయోధ్యకు, 14 సంవత్సరాలు మనం చూడమేమో అని చెప్పి వాళ్ళకి బాధ వస్తుంది. భరతుడేమో అట్లా ఉండేటప్పటికి రాముడు అంటాడనమాట, నువ్వు అలా పడుకోకూడదు, లేవు నాయన అనేటప్పటికి లేస్తాడనమాట. లేచి ఏం చేస్తాడంటే, ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు అక్కడ స్తంభించిపోతుంది, వెళ్ళాలా వెళ్ళకూడదా, వెళ్ళాలా వెళ్ళకూడదా. ఇప్పుడు భరతుడు ఎట్లా వెనక్కి వెళ్తాడు? అన్నా నువ్వు నీ కొరకు నేను పట్టాభిషేకం కావాల్సిన సామాగ్రిని అంతా తీసుకొచ్చాను, నీకు ఇక్కడ పట్టాభిషేకం చేయాలనుకుంటే నువ్వేమో ఇలా చేస్తున్నావు అంటాడనమాట. అని ఆ మాదిరిగా అక్కడ వాళ్ళు ఆ సంవాదన చేస్తూ ఉంటారు. అయితే ఇదన్నీ మాట్లాడుతుంటే ఏం చేస్తారంటే భరతుడు, ఇంకా నువ్వు రానంటున్నావు అన్నా సరే అని చెప్పి ఆ బంగారు పాదుకలను తీసుకొచ్చి, ఈ పాదుకలను వేసుకొని నాకు ఇవ్వు, ఈ పాదుకలే రాజ్యాన్ని వెళ్తాయి, నేను రాజ్యం ఏలను, నేను అక్కడ ఓన్లీ పర్యవేక్షకుడుగా ఉంటాను, నేను రాజును గాను, ఈ పాదుకలే అయోధ్యను వెళ్తాయి అని చెప్పేస్తే రాముడు ఆ పాదుకలను వేసుకొని ఇస్తేటప్పటికి భరతుడు ఇంకా ఆ తలపైన పెట్టుకుంటే రాముడు అంటారనమాట, భరత ఒక్క మాట నాయన, నువ్వు మన తల్లులందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
కైకేయి అమ్మవారి వల్ల నేను వనవాసంకి వచ్చినాను నువ్వు అనుకోకూడదు, మన తండ్రి మాట నిలబెట్టడానికి నేను వచ్చాను. కైకేయిని కూడా నువ్వు ఏ మాత్రం కించపరచకూడదు. ఒకవేళ కించపరిస్తే అతను ఏమంటాడంటే సీతమ్మ వారి పాదాల మీద ఒట్టు అంటాడు. అంటే వీళ్ళకు వాళ్ళ తల్లి కన్నా కూడా సీతమ్మ వారు అంటే అంత గౌరవం. అంటే తన వదిన పాదాల మీద ఒట్టు పెట్టాడు కనుక రాముడికి ఇక నమ్మకం ఏంటంటే కైకేయిని ఇంకా ఏ మాట అన్నాడని చెప్పేసి ఆ ముగ్గురు అత్తలు కూడా ఇంకా వాళ్ళు ఏడుస్తూ సీతమ్మ వారిని గట్టిగా పట్టుకొని వెనక్కి తిరిగి చూస్తూ వెనక్కి తిరిగి చూస్తూ వాళ్ళందరూ వెళ్ళిపోతుంటారు. భరతుడు మాత్రం ఆ పాదుకలను తలపైన పెట్టుకుంటాడు. ఆ రథంలో కూడా ఊరికి వెళ్ళిన ఉన్నప్పుడు కూడా పాదుకలు తలపైన పెట్టుకొని తాను ముందుకు వెళ్తూ ఉంటాడు. ఆ వెళ్తున్నాక అయోధ్యకు చేరుతారు. అయోధ్యకు చేరిన తర్వాత భరతుడు ఆ రాజమందిరంలోకి పోయేటప్పటికీ తనకు మళ్ళా దుఃఖం వస్తుంది. ఇంతమంది పోయినాము, రాముడు రాలేదు, శూన్యంగా ఉన్నది రాజ్యము, నేను రాజ్యం ఏలనే అని చెప్పేసి అప్పుడు ఏం చేస్తాడంటే వశిష్ఠ మహర్షికి తల్లులను పిలిచి, అమ్మ గురుగారు, నేను ఇక్కడ ఈ రాజభవనంలో ఉండలేను, రాముడు వచ్చే వరకు కూడా ఈ రాముడి పాదుకలను తీసుకొని నేను నంది గ్రామం పోయి, ఊరికి పొలిమేరలో ఉంటుంది నంది గ్రామం, అక్కడే ఉంటాను, అక్కడి నుంచే ఈ పాదుకలే రాజ్యాన్ని వెళ్తాయి, నేను అక్కడ పర్యవేక్షకుడుగా ఉంటానని చెప్పేసి ఆ పాదుకలను తీసుకొని వెళ్ళి అక్కడ నంది గ్రామంలో అతను పెట్టుకుంటాడు. అయితే మనకు వాల్మీకి రామాయణంలో ఉండదు కానీ భరతుడి ప్రేమ గురించి చెప్పడానికి ఏంటంటే, భరతుడు ఇప్పుడు ఈ యొక్క మామూలుగా ఇలా కాకుండా ఒక అండర్ గ్రౌండ్ రూమ్ కట్టుకుంటాడు, సెల్లార్ లాగా, లోపల అందులో ఉంటాడు. ఎందుకంటే తను ఏమనుకుంటాడంటే, నా అన్న నడిచే భూమిపైన నేను నడవకూడదు, ఉండకూడదు, నేను రాముడి కన్నా తక్కువ అని చెప్పేసి అక్కడ ఉండి ఆ పాదుకలను అక్కడ పెట్టుకొని రాజ్యాన్ని వెళ్తుంటాడు. ప్రజలు వచ్చి ఏదైనా అడిగారనుకోండి, ఆ పాదుకలకు విన్నవిస్తాడు. ఆ పాదుకలకు విన్నవించినాక మంత్రులు దానికి సమాధానం చెప్తే అది ప్రజలకు చెప్పి ఆ రాజ్యాన్ని వెళ్తుంటాడు. తర్వాత పన్నులు వచ్చినాయి అనుకోండి, ముందు పాదుకల దగ్గర పెడతాడు. పాదుకల దగ్గర పెట్టి మళ్ళీ ఆ పన్నుల నుంచి అభివృద్ధి కార్యక్రమాలకు ఏమేమి పంపించాలి అంటే మనం బడ్జెటింగ్ అంటాం కదా, ఫైనాన్స్ బడ్జెటింగ్, ఆ మాదిరిగా చేసి అవన్నీ చేస్తూ ఇక్కడ రాజ్యాన్ని వెళ్తుంటాడు భరతుడు. అక్కడ చిత్రకూట పర్వతానికి వచ్చేసేటప్పటికి ఏమవుతుందంటే, వీళ్ళందరూ వెళ్ళిపోయేటప్పటికి రాముడికి, సీతమ్మ వారికి, లక్ష్మణుడికి శూన్యంలాగా కనబడుతుంది. ఎందుకంటే కొన్ని వందల ఏనుగులు వచ్చినాయి, కొన్ని వందల వేల గుర్రాలు వచ్చాయి, సైనికులు వచ్చారు, ప్రజలు వచ్చారు. ఇంతమంది వచ్చేటప్పటికి ఆ ఉన్న 2-3 రోజులు ఎంతో చప్పుడు తాడుతోటున్నది. వీళ్ళందరూ వెళ్ళిపోయేటప్పటికి అక్కడ నిశ్శబ్దంతో ఉండేటప్పటికి ఆ రాముడు అక్కడ ఏం చేయాలో అర్థం కాదు. అంతలోపల చిత్రకూట పర్వతంలో ఉన్న ఋషులందరూ కూడా వాళ్ళందరూ కూడా భయం భయంతో ఉంటుంటారు. అయితే రాముణ్ణి సీతమ్మ వారిని చూసేటప్పటికీ ఇంతకు ముందు ఉన్నంత ప్రేమగా వాళ్ళు ఉండలేరు. రాముడు సీతమ్మ లక్ష్మణుడు ఇలా వస్తున్నారు అనుకోండి, ఋషులు పక్కకించి వెళ్ళిపోతున్నారు. ఎందుకు రాముడికి అర్థం కాదు. అర్థం కాక ఒక రోజు ఏమవుతాడంటే వాళ్ళ దగ్గర తానే వెళ్ళి అడుగుతాడు, మీరు ఎందుకు మమ్మల్ని చూసి వెళ్ళిపోతున్నారు, ఇంతకుముందు ఉన్నట్టు ప్రేమగా ఉండలేరు మా.
మా వల్ల ఏమైనా తప్పైందా, సీతతోటి ఏమైనా తప్పైందా, నా వల్ల తప్పైందా, లక్ష్మణుడితో తప్పైందా, మీరు చెప్పండి, మేము సరిదిద్దుకుంటామంటారు. అంటే ఆ ఋషులు అంటారు, అదేమీ లేదు రామ, మా భయం అంతా ఏంటంటే ఇక్కడికి దండకారణ్యంలో ఖరదూషణులు అన్న రాక్షసులు ఉన్నారు. ఆ రావణాసురుడి అనుజ్ఞతోటి వాళ్ళు 14,000 మంది రాక్షసులు అక్కడ ఉన్నారు. ఎప్పుడైతే నువ్వు క్షత్రియుడు అయి అయోధ్య నుంచి ఇక్కడికి వచ్చావని తెలిసేటప్పటికి వాళ్ళు నిన్ను చంపేయాలన్న ఆలోచనలో ఉన్నారు. అయితే వాళ్ళు ఇక్కడికి వచ్చారనుకోండి, మాకు కూడా ప్రమాదం కనుక మాకు ఆ భయం ఉన్నది. సీతమ్మ వారితో మాకే ప్రమాదం లేదు, సీతమ్మ మమ్మల్ని ఒక తల్లిలాగా చూస్తుంది, లక్ష్మణుడు మాకు సేవకుడుగా ఉన్నాడు, మేమేది అడిగితే అది ఇస్తున్నాడు, చేస్తున్నాడు అని చెప్పి వాళ్ళు ఎంత చెప్తున్నా కానీ రాముడు ఏమంటాడంటే, అలా కాదు, మీరు ఏమి అధైర్యపడకండి, వాళ్ళు వస్తే మేము వాళ్ళని చంపేస్తామంటే, లేదు రామ, మేము ఇక్కడికి ఇంకొక దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటున్నాము, మీరు కూడా అక్కడికి రండి, మీకు ప్రమాదం ఉండదు అంటాడు. అయితే అక్కడ రాముడు మనసులో ఏమవుతుందంటే, రమ్మని పిలిచిన భరతుడినేమో వెళ్ళిపోమ్మన్నాడు, వీళ్ళని ఉండండి అంటేనేమో వీళ్ళు ఉండడం లేదు. భరతుడేమో నేను ఇక్కడ ఉంటా అన్నాడు, వీళ్ళేమో మీరు ఉండండి మీకు మేము రక్షగా ఉంటామంటే ఉండమంటున్నారు. ఇది ఏంటిది ఈ పరిస్థితి అని చెప్పి రాముడు సీతమ్మ వారు ఆలోచిస్తుంటే ఆ ఋషులందరూ వెళ్ళిపోయేటప్పటికి చిత్రకూట పర్వతంలో వీరు ముగ్గురే మిగిలిపోతారు. ఏదో ఒక శూన్యంలో ఉన్నట్టుగా అక్కడ నివసిస్తూ ఉంటారన్నమాట.
రాజేంద్ర కుమార్ గారు రామాయణ మహాకావ్యం గురించి ఎన్నో చక్కని విషయాలు అందిస్తూనే అందులో భాగంగా మాకు తండ్రి మరణ వార్త విన్నటువంటి శ్రీరాముడు ఎలా స్పందించాడు, ఆ తరువాత భరతునికి శ్రీరామునికి మధ్య జరిగినటువంటి సంభాషణ గురించి చాలా చక్కగా వివరించారు ఈరోజు మాకు. ధన్యవాదములండి.
జై శ్రీరామ్.
ఇదండి ఇవాల్టి శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.